Hi everyone, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం కన్ను గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ప్రీవియస్ వీడియోస్లో మనం సిఎన్ఎస్, పిఎన్ఎస్ గురించి అయితే డిస్కస్ చేసాం. ఇందులో ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇప్పుడైతే మనం కంటి నిర్మాణం గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఇది మన ఎస్ఏ బయాలజీకి, స్కూల్ అసిస్టెంట్ వారికి ఇంపార్టెంట్ అనమాట. ఇందులో నుంచి బిట్ అడిగే అవకాశం చాలా ఉంది. లాస్ట్ 2018లో కూడా ఇందులో నుంచి ఒక బిట్ అయితే అడిగారు కాబట్టి జాగ్రత్తగా చూడండి, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి. Let's enter into the video. ఈ టాపిక్లో ఏంటంటే మామూలుగా కన్ను మనకి నేత్ర గుళికలో అమర్చబడి ఉంటుంది. మనకి స్కల్లో నేత్ర గుళిక ఆర్బిట్ ఉంటుంది కదా, దాంట్లో ఈ కన్ను అనేది ఇమిడి ఉంటుంది అనమాట. ఇది మొత్తం కంటి నిర్మాణం గురించి చెప్పుకోవాలంటే మనం నేత్రగోళం అనుబంధ నిర్మాణాల గురించి చూసుకోవాలి. అనుబంధ నిర్మాణాలు అంటే మనకి ఏమేమి ఉంటాయి? మామూలుగా కనురెప్పలు, అట్లాగే కంటిపాప, అట్లాగే కనుపక్ష్మాలు, కనుబొమ్మలు, ఆశ్రపరికరం, వెలుపలి కండర నిర్మాణాలు, ఇవి అన్నమాట అనుబంధ నిర్మాణాలు అంటే. అలాగే నేత్రగోళంలో మనకి ఏం చెప్తున్నారు అంటే మనకి నేత్రగోళంలో 3 పార్ట్స్ ఉంటాయి అన్నమాట. అవి తంతు పటలం, ప్రసరణ పటలం, నేత్ర పటలం లేదా నాడి పటలం. అండ్ నెక్స్ట్ మనం కటకం గురించి అయితే చదువుకుంటాం. అయితే ఈ కంటి రెప్పలు, కంటి పక్ష్మాలు, కంటి బొమ్మలు ఈ కంటిని కాపాడుతూ ఉంటాయి అన్నమాట. అశ్రు పరికరం ఏమంటే లాక్రిమల్ అనే ఎంజైమ్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి, లైసోసైమ్ అనే ఎంజైమ్ని, ఈ లాక్రిమల్ ఆపరేటర్స్ ఇవి. నెక్స్ట్ కంటి వెలుపల భాగాలు, ఇవి కంటి బయట మనకి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అయితే కండరాలు కదలడానికి మనకి 6 కండరాలు అయితే ఉపయోగపడతాయి. కన్ను కదపడానికి 6 కండరాలు ఉపయోగపడతాయి. అవి ఏంటంటే ఊర్ధ్వ, నిమ్న, పార్శ్వ, మధ్య, ఇవనేవి మనకి రుజు కండరాలు. తర్వాత వీటిని ఊర్ధ్వ అవనమ, నిమ్న అవనమ అనే కండరాలు కూడా ఈ కన్ను కదిలించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అయితే ఇవి వేటితో ఏ నాడీ కణాలతో కనెక్ట్ అయి ఉంటాయంటే 3, 4, 6 అనే కపాల నాడుల చేత కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. వీటి ఆధీనంలో ఈ 6 కండరాలు కన్నుని కదిలించడానికి సహకరిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఇవి మనం అనుబంధ నిర్మాణాల క్రింద చెప్పుకుంటాము. ఇప్పుడు నేత్రగోళికలో నేత్రగోళాన్ని ఐబాల్ని చూసినట్లయితే ఐబాల్లో మళ్ళీ మనకి 3 పార్ట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ది ఏంటంటే మనకి అవుట్ సైడ్ ఉన్నది ఏంటంటే తంతు పటలం, మిడిల్లో ఉన్నది ఏంటంటే ప్రసరణ పటలం, నెక్స్ట్ లోపల ఉన్నది ఏంటి అంటే మనకి నాడి లేదా నేత్ర పటలం అనమాట. దీని తర్వాత మనం కటకం గురించి తెలుసుకుంటాం. ముందు ఈ అవుటర్ మోస్ట్ లేయర్స్ గురించి, ఈ లేయర్స్ గురించి తెలుసుకున్న తర్వాత అవి చూద్దాం.
మనం ఫస్ట్ తంతు పటలం గురించి తెలుసుకుంటున్నాం కదా. తంతు పటలంలో ఏమొస్తాయంటే మనకి శుక్ల పటలం, దృఢస్తరం, ఇక్కడ ఉంది చూడండి దృఢస్తరం. ఈ రెండు మనకి తంతు పటలంలో వస్తాయి, అవుటర్ మోస్ట్ లేయర్లోకి వస్తాయి అన్నమాట. ఈ శుక్ల పటలం ఏం చేస్తుంది అంటే ఇది రక్తనాళాలు ఉండవన్నమాట. దీంట్లో రక్తనాళాలు ఉండవు. ఇది ఒక స్థిర కటకంలాగా ఉండి ఇదేం చేస్తుందంటే తారకని కప్పి ఉంచుతుంది. తారకని, ఇది తారక ఇక్కడ దీంట్లో కంటి పాప ఉంటుంది అనమాట. ఈ తారకని శుక్లపటలం కప్పి ఉంచుతుంది. ఈ దృఢస్తరం ఏంటంటే ఆకారాన్ని, దృఢత్వాన్ని కంటికి వస్తుంది. ఇది ఎక్కువ దృఢస్తరం, కంటిలో ఎక్కువ దృఢస్తరం వ్యాపించి ఉంటుందన్నమాట. అయితే ఈ దృఢస్తరం ఈ శుక్లపటలం కలిసే చోట ఇక్కడ ఒక నేత్రపటల శిరాకోటరం అనే నిర్మాణం ఉంటుంది. దీన్ని మనం ఏమని పిలుస్తాం? స్లేమ్ కుల్య అని పిలుస్తాం. శుక్లపటలాన్ని దృఢస్తరాన్ని కలిపేది ఏంటంటే స్లేమ్ కుల్య లేదా నేత్రపటల కోటర శిరా కోటరం అనమాట. ఈ శుక్లపటలాన్ని దృఢస్తరాన్ని కలిపేది. మనకి తంతు పటలం గురించి నెక్స్ట్ మనం ప్రసరణ పటలం గురించి చూస్తే ప్రసరణ పటలంలో ఏముంటాయంటే రక్త పటలం, శైలికామయ దేహం, ఇక్కడ ఉంది చూసారా, శైలికామయ దేహం, తారక. ఈ మూడు అనేవి ప్రసరణ పటలం కింద వస్తాయి. రక్త పటలం, శైలికమయ దేహం, తారక. ఈ రక్త పటలం ఎక్కువ రక్తనాళాలతో నిండి ఉండి నీలి రంగులో ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకో, నీలి రంగులో ఉంటుంది. ఈ రక్తపటలం పూర్వాంతంలో ఎక్కువగా వచ్చేసి మనకి శైలికమయ దేహం ఏర్పడుతుంది అనమాట. ఈ పూర్వాంతంలో ఎక్కువ వచ్చేసి శైలికమయ దేహం ఏర్పడుతుంది. శైలికమయ దేహంలో ఉన్న కండరాలు ఏం చేస్తాయి అంటే కటకాన్ని ఒక నిర్దిష్ట స్థానంలో ఉంచడానికి సహాయం చేస్తాయి. అంటే ఇవి కన్నుగుడ్డు కదపడానికి అట్లా దీర్ఘదృష్టి అయినా హ్రస్వదృష్టి అయినా ఈ శైలికమయ దేహంలో ఉండే కండరాలు కంటకాన్ని కదిపించడం వల్ల మనకి దీర్ఘదృష్టి లేదా హ్రస్వదృష్టి అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే తారక. తారక అంటే తారకలో కంటిపాప ఉంటుందన్నమాట. ఇది ఒక వర్ణద్రవ్య పదార్థం, కంటిలో వర్ణద్రవ్య పదార్థం ఇది. ఇది కటకానికి శుక్లపటలానికి మధ్యలో ఉంటుందన్నమాట, వేలాడుతూ కనిపిస్తూ ఉంటుంది తారక. ఇది వర్ణక పదార్థం, కంటి మొత్తంలో వర్ణక పదార్థం ఏంటి అంటే తారక. మనకిప్పుడు ఈ తారకలో కంటిపాప ఉంటుంది కదా, ఇది కంటిపాప వ్యాసాన్ని, ఈ తారకలో ఉండే కండరాలు కంటిపాప వ్యాసాన్ని తగ్గిస్తూ పెంచుతూ ఉంటాయి అన్నమాట. కంటిపాపలో ఉండే కంటిపాప యొక్క వ్యాసాన్ని తారకలో ఉండే కండరాలు నియంత్రిస్తూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మనం చూస్తే నేత్రపటలం లేదా నాడీ పటలం. మనం తంతు పటలం గురించి చూసాం, ప్రసరణ పటలం గురించి చూసాం, ఇప్పుడు నేత్రపటలం లేదా నాడీ పటలం గురించి చూస్తున్నాం. ఇందులో వర్ణయుత ఉపకళ లేదా వర్ణయుత ఉపకళ, అట్లాగే ఈ నేత్రపటలంలో దీన్ని నాడీ పటలం అని కూడా పిలుస్తారు. దీన్ని వర్ణయుత ఉపకళ, అట్లాగే ఒక పార్ట్ వర్ణయుత ఉపకళ, రెండో పార్ట్ ఏంటి అంటే నాడీ ప్రాంతం. ఈ రెండు ప్రాంతాలు నేత్రపటలంలో ఉంటాయి అన్నమాట. నాడి ఈ పటలం అని కూడా అంటారు కదా దీన్ని. ఫస్ట్ మనం ఏం చేస్తాం, వర్ణయుత ఉపకళ ఏం చేస్తుందంటే మయోలిన్ ఆచ్ఛాదానికి అతుక్కొని ఉంటుందన్నమాట. నెక్స్ట్ నాడీ ప్రాంతంలో మరలా మూడు ఉంటాయి అన్నమాట. మూడు ప్రాంతాలు ఉంటాయి. కాంతి గ్రాహక ప్రాంతం, అట్లాగే ద్విధ్రువ ప్రాంతం, అట్లాగే నాడీ సంధి కణ స్తరం. ఈ మూడు స్తరాలు మనకి ఎందులో ఉంటాయి? సెకండ్ పార్ట్లో ఉంటాయి అన్నమాట. సెకండ్ పార్ట్ అంటే ఏంటిది? నాడీ ప్రాంతం. ఈ నాడీ ప్రాంతంలో ఈ మూడు ఉంటాయి అన్నమాట. కాంతి గ్రాహక ప్రాంతంలో మనకి ఇవి దండాలు, శంకువులు ఉంటాయి అన్నమాట. కోన్స్, రాడ్స్ ఉంటాయి, రాడ్స్ కోన్స్ ఉంటాయి. దండాల్లో మనకి విటమిన్ ఏ ఉత్పన్నమైన రోడాప్సిన్ అనే ఉంటుంది. అట్లాగే శంకువుల్లో అయోడాప్సిన్ అనేది ఉంటుంది. ఇది ఫోటాప్సిన్ అనే ప్రోటీన్ యొక్క పదార్థం అనమాట. అయోడాప్సిన్లో ఉండే ప్రోటీన్ ఏంటంటే ఫోటాప్సిన్. ఫోటాప్సిన్ అనేది ఒక ప్రోటీన్ పదార్థం. అయితే నాడి నేత్రపటలం లేదా నాడి ప్రాంతంలో ఉండే థర్డ్ వన్ నాడి దేహం కదా, నాడీ కణదేహ స్తరాలు. ఇవి మాత్రమే మనకి మెదడుకి క్రియాశక్మాలను తీసుకెళ్తాయి అన్నమాట. ఈ కండరాలన్నీ కూడా వాటి ద్వారా మాత్రమే తీసుకెళ్తా, నాడీ ప్రాంతం ద్వారా మాత్రమే తీసుకెళ్తాయి అన్నమాట. ఎవరికి? మెదడుకి తీసుకెళ్తూ ఉంటాయి అన్నమాట. కాంతి గ్రాహక స్తరంలో శంకువులు, దండాలు, శంకువులు ఉంటాయి. నెక్స్ట్ ఈ దండాలు ఏం చేస్తాయి అంటే మసక చీకట్లో ఉన్న వాటిని చూడడానికి ఉపయోగపడతాయి. శంకువులు ఏం చేస్తాయి అంటే రంగుల్ని గుర్తించడానికి, అట్లాగే పగటిపూటలో చూడడానికి ఈ శంకువులు ఉపయోగపడతాయి. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసినట్లయితే ఫోవియా ఉంది. ఈ అందచుక్క అంటే ఏంటంటే మనకి నేత్రపటలం నాడి ప్రాంతానికి మధ్య ఉండే ప్లేస్ని అందచుక్క. ఇక్కడ ఎటువంటి కాంతి కిరణాలు పడవు కాబట్టి ఇక్కడ ఎటువంటి ఇమేజెస్ ఏర్పడవు. అందువల్ల దీన్ని అందచుక్క అంటారన్నమాట. అందచుక్క ఎక్కడ ఉంటుంది అంటే నేత్రపటలం నాడి ప్రాంతానికి కలిసే ప్రాంతంలో, కలిసే భాగంలో ఈ అందచుక్క అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ ఫోవియా అంటే నేత్రపటలానికి మధ్యలో ఉన్నటువంటి ఇది మాక్యులా లూటియా అనే ప్రాంతంలో నొక్కులాగా ఉన్నది ఫోవియా. ఫోవియా ఏంటంటే తీక్షణంగా మనం చదవడానికి, నడిచేటప్పుడు అట్లా చదవడానికి, తీక్షణంగా చదవడానికి ఫోవియా ఉపయోగపడుతుంది. దీంట్లో ఎక్కువ శంకువులు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మనం కటకం గురించి చూస్తే కటకము కంటిని పూర్వాంతపు కక్షగా, పరాంతపు కక్షగా విభజిస్తుంది అనమాట. పూర్వాంతపు కక్షని మనం నేత్రోదయ కక్ష అని పిలుస్తున్నాం. ఇక్కడ అంతా నేత్రోదయ కక్ష. పరాంతపు ప్రాంతాన్ని కచవత్ కక్ష అని పిలుస్తున్నాం. లాస్ట్ టైం అడిగిన క్వశ్చన్ ఏంటంటే నేత్రోదయ కక్ష కచవత్ కక్షగా కంటిని విభజించే ప్రాంతం ఏంటి అని అడిగారనమాట. ఇది ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. కటకం కంటిని నేత్రోదయ కక్ష మరియు కచవత్ కక్షగా విభజిస్తుందనమాట.
నెక్స్ట్ మనకి ఈ చూపు ఎట్లా వస్తుందంటే మనకి ఈ ఇమేజ్ ఇక్కడ ఫామ్ అయినప్పుడు శుక్లపటలం కటకం దాటుకొని ఇక్కడికి మనం నేత్రపటలంలోనికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక ఇమేజ్ ఏర్పడాలి కదా. ఎట్లా ఏర్పడుతుందంటే ఇక్కడ రెటినాల్ ఉంటుంది. అట్లాగే రెటినాల్ ఆల్డిహైడ్ మనకి ఆప్సిన్ అనే వర్ణక పదార్థంతో మిక్స్ అయి ఉంటుందన్నమాట. అప్పుడు కాంతి కిరణాలు వాటి రెండింటిని డివైడ్ చేస్తాయి అన్నమాట. అప్పుడు మనకి దృష్టి అనేది కలుగుతుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో మరిన్ని డిఎస్సి అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. Keep watching. Thank you.